Good morning, welcome to your informative friend. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాలసీలను, సర్వీసెస్ను, సంక్షేమ పథకాలను ప్రజలకు ప్రోయాక్టివ్గా అందించడానికి లబ్ధిదారుల ఎంపికకు అత్యంత కీలకమైన ఆర్టీజీఎస్ డేటాను అక్యురేట్గా అప్డేట్ చేయడానికి మరియు హౌస్ హోల్డ్ మ్యాపింగ్ నందు ఆధార్ మ్యాపింగ్ రిలేటెడ్ ఇష్యూస్ని రిజాల్వ్ చేయడానికి యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేని నిర్వహిస్తుంది. ఈ సర్వేను మీ గ్రామ సచివాలయ సిబ్బంది మీ ఇంటి వద్దనే unified family survey mobile application ద్వారా నిర్వహిస్తారు. ఈ సర్వేలో పాల్గొనడం వల్ల మీ కుటుంబం యొక్క ప్రస్తుత వివరాలు, మీ ఆర్థిక స్థితిని అంచనా వేసే ఎంప్లాయ్మెంట్, లైవ్లీహుడ్ వివరాలు, సామాజిక స్థితిని తెలియజేసే సోషల్ ప్రొఫైల్ వివరాలు, ఫ్యూచర్లో ఎంప్లాయ్మెంట్ కల్పించేందుకు వీలుగా ఎడ్యుకేషనల్, స్కిల్ డీటెయిల్స్ అక్యురేట్గా అప్డేట్ చేయబడతాయి. ఈ డేటాను బేస్ చేసుకొని ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ బెనిఫిట్ కార్డ్ ఇష్యూ చేసి ప్రభుత్వ సర్వీసెస్కు, సంక్షేమ పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేయనున్నట్టు సమాచారం. ఈ సర్వేలో పాల్గొనడానికి కుటుంబ సభ్యుల ఆధార్, మొబైల్ నెంబర్ అవసరమవుతాయి. ఒకవేళ మీ డేటాను ఫుల్ ఫీల్డ్గా అప్డేట్ చేసుకోవాలనుకుంటే caste, income, gas bill, electricity bill, property tax, water tax, educational qualification certificates మరియు ఇతర వివరాలు అవసరమవుతాయి. మొదటిగా యాప్ ఓపెన్ చేయగానే ఈ పేజ్ ఓపెన్ అవుతుంది. సర్వే చేయవలసిన హౌస్ హోల్డ్ లిస్ట్ నందు మీ ఫ్యామిలీని సెలెక్ట్ చేయగానే మీరు గ్రామం నందు ఎగ్జిస్టెడ్ హౌస్ హోల్డ్నా కాదా అన్న విషయాన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎగ్జిస్టెడ్ హౌస్ హోల్డ్ అయితే మీ సర్వే కొనసాగుతుంది. ఒకవేళ మీరు అందుబాటులో లేకపోతే డెత్, మైగ్రేషన్ వంటి ప్రాపర్ రీజన్స్తో మీ హౌస్ హోల్డ్ డేటాని సబ్మిట్ చేస్తారు. అందుబాటులో ఉన్న హౌస్ హోల్డ్కి మొదటిగా కుటుంబ సభ్యుల వివరాలు అప్డేట్ చేసిన తర్వాత హౌస్ హోల్డ్ డీటెయిల్స్ ఫిల్ చేసి సబ్మిట్ చేస్తారు. మీ హౌస్ హోల్డ్ నందు మీ పేరు మీద క్లిక్ ఇవ్వగానే మొదటిగా బేసిక్ డీటెయిల్స్ అయిన mobile number, marital status, relation name fill చేయవలసి ఉంటుంది. Name, gender, date of birth వంటి వివరాలు హౌస్ హోల్డ్ డేటాబేస్లో పొరపాటుగా ఉన్నట్లయితే మీ ఆధార్ ఓటీపీ అథెంటికేషన్ ద్వారా మాడిఫికేషన్ చేసుకునే అవకాశం కలదు. తర్వాత ప్రభుత్వ పథకాలకి అత్యంత కీలకమైన క్యాస్ట్ డీటెయిల్స్ వెరిఫై చేసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఇంతకు మునుపు మీ క్యాస్ట్ డీటెయిల్స్ తప్పుగా నమోదు అయినట్లయితే సపోర్టింగ్ డాక్యుమెంట్స్తో మీ క్యాస్ట్ డీటెయిల్స్ అప్డేట్ చేసుకోనవచ్చు. తర్వాత భవిష్యత్తులో ఉపాధి కల్పన, నిరుద్యోగ భృతి వంటి వాటికి ఉపయోగపడే ఎడ్యుకేషన్, స్కిల్కి సంబంధించిన వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. ఈ ఫీల్డ్ నందు మీరు ప్రజెంట్ ఏం చదువుతున్నారు, హైయెస్ట్ క్వాలిఫికేషన్ ఏమిటి, స్కిల్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్కి అటెండ్ అయ్యారా వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. చివరిగా మన ఆర్థిక స్థితిని అంచనా వేసే ఎంప్లాయ్మెంట్, లైవ్లీహుడ్ వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది.
ఈ ఎంప్లాయ్మెంట్ లైవ్లీహుడ్ కింద మీ ఇన్కమ్ సోర్స్ ఏమిటి, మంత్లీ ఇన్కమ్ ఎంత, స్వయం ఉపాధి కలిగి ఉన్నారా వంటి వివరాలు ఫిల్ చేయవలసి ఉంటుంది. కుటుంబ సభ్యుల డీటెయిల్స్ ఫిల్ చేశాక హౌస్ హోల్డ్ డీటెయిల్స్ ఫిల్ చేయవలసి ఉంటుంది. ఈ హౌస్ హోల్డ్ డీటెయిల్స్ నందు మొదటిగా అడ్రస్ డీటెయిల్స్ ఫిల్ చేసి మీ ఇంటి యొక్క జియో కోఆర్డినేట్స్ క్యాప్చర్ చేసి మీ హౌస్ యొక్క టైప్ని అప్డేట్ చేయవలసి ఉంటుంది. తర్వాత water connection, LPG connection, WiFi connection, electricity connection కలిగి ఉన్నారా, టాయిలెట్ ఫెసిలిటీ కలిగి ఉన్నారా, AC, laptop, TV, smart phone లాంటి ఎలక్ట్రానిక్ అసెట్స్ కలిగి ఉన్నారా, టూ వీలర్, ఫోర్ వీలర్ లాంటి వెహికులర్ అసెట్స్ కలిగి ఉన్నారా, ట్రాక్టర్, స్పేర్ పంప్ లాంటి ఫామ్ మిషనరీ కలిగి ఉన్నారా, గేదెలు, ఆవులు లాంటి యానిమల్ హస్బెండరీ అసెట్స్ కలిగి ఉన్నారా వంటి వివరాలు ఫిల్ చేసి 18 ఇయర్స్ పైబడిన కుటుంబ సభ్యులు మరియు మీకు సర్వే చేసే సచివాలయ ఎంప్లాయ్ ఈకేవైసీ కంప్లీట్ చేసి సబ్మిట్ చేయగానే మీ కుటుంబం యొక్క యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వే కంప్లీట్ అవుతుంది. రానున్న రోజుల్లో ఈ యూనిఫైడ్ ఫ్యామిలీ సర్వేని బేస్ చేసుకొని ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ద్వారా వివిధ సంక్షేమ పథకాలని అందించనున్నట్లు సమాచారం. కాబట్టి వైట్ రేషన్ కార్డ్ కలిగి ఉన్న ప్రతి ఒక్కరూ రిక్వైర్డ్ డాక్యుమెంట్స్తో మీ సర్వేని కంప్లీట్ చేసుకొనగలరు. ఇప్పుడున్న సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ వల్ల ఏది జెన్యున్ ఇన్ఫర్మేషనో తెలుసుకోలేకపోతున్నాం. కాబట్టి ఖచ్చితమైన డేటా కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.